ఈరోజు మన ఇరిగేషన్ శాఖ మరియు సివిల్ సప్లై శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, మంత్రి గారిని మేము AITUC CITU నాయకులు కలిసి మాట్లాడడం జరిగింది. ఏదైనా సివిల్ సప్లైస్ పనిచేస్తున్న హమాలీలకు సంబంధించి గత 3 నెలల కిందనే ఒప్పందం జరిగింది. అయితే జీవో విడుదల కాలేదు. దాంతో ఆవేదనలో ఉన్నటువంటి, బాధలో ఉన్నటువంటి కార్మికులు సమ్మెలో ఉన్నారు ఇప్పుడు. అయితే ఇప్పుడేమో ఈ నెల కూడా సరఫరా చేయాలి కాబట్టి ఇబ్బందులు ఉన్న దృష్ట్యా మరి మేము తక్షణమే మీరు జీవో విడుదల చేయమని చెప్పి మరి మంత్రి గారికి విజ్ఞాపన చేశాం. వారు కూడా సానుకూలంగా స్పందించి మేము తప్పనిసరిగా త్వరలోనే జీవో విడుదల చేస్తాం, మీరు సమ్మె విరమించమని చెప్పి వారు తెలియపరుస్తూ ఉన్నారు. వారికి మేము అభినందన తెలియపరుస్తూ ఉన్నాం. కాబట్టి సమ్మె కార్మికులు కూడా విరమించడం సబబుగా ఉంటుందని తెలియపరుస్తున్నాం.
ఈ కార్మికులు హమాలీల యొక్క డిమాండ్స్ విషయంలో మేము సానుకూలంగా స్పందిస్తున్నాం. 1-2 రోజుల్లోనే ఒక మరి పాజిటివ్ డెసిషన్ తీసుకోబోతున్నాం. దయచేసి ఈరోజు సమ్మె విరమింపజేయాల్సిందిగా కార్మికులు హమాలీలందరికీ కూడా నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
సివిల్ సప్లై హమాలీ కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయాలని గత 2 సంవత్సరాలకు ఒకసారి హమాలీ రేట్లు పెంపుదల జరుగుతుండగా ఈసారి సంవత్సరం దాటినా ఈ ప్రభుత్వం సమస్యను పరిష్కారం చేయకపోవడంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీ, అదేవిధంగా సిఐటియు, తర్వాత టియుసిఐ ఈ యొక్క 3 సంఘాల యొక్క సమన్వయంతో మరి సమ్మె నోటీస్ ఇచ్చి మరి సమ్మె చేయడం జరిగింది. 1వ తారీఖు నాడు ప్రారంభమైన సమ్మె ఈ రోజు వరకు సమ్మె కొనసాగుతుండగా మరి మన యొక్క సివిల్ సప్లై శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా చాడా వెంకరెడ్డి గారు ఈ సమక్షంలో చర్చలు జరిగినాయి. ఆ చర్చలలో ఏఐటీసీ తరఫున బాలరాజు, తర్వాత సిఐటి తరఫున వంగూరు రాములు గారు అదేవిధంగా పాల్గొని మాట్లాడడం జరిగింది. మంత్రి గారు ఒకటే చాడా వెంకరెడ్డి గారు డిమాండ్ చేసిండ్రు, హమాలీ కార్మికులు న్యాయమైన సమస్యల కోసం పోరాటం చేస్తున్నారు, వారు ఒకటే ఒక సమస్య జీవోను విడుదల చేసి వెంటనే బకాయి హమాలీ రేట్లను చెల్లించాలని చెప్పేసి చాడా వెంకరెడ్డి గారు కోరడంతో మరి మంత్రి గారు స్పందించి తప్పనిసరిగా 2 రోజులలో మీకు తప్పనిసరిగా జీవోని ఇప్పిస్తానని, మీరు కూడా సమ్మెను విరమించాలని చెప్పి విజ్ఞప్తి చేశారు. దానికి ప్రధానంగా దాంతోపాటు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కూడా మరి రేటు పెరగనప్పటికీ బోనసు, సీటు ఈ సందర్భాన్ని కూడా గుర్తు చేయడం జరిగింది. దాని విషయంలో కూడా మరి పరిష్కారం చేస్తా అని చెప్పిండు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు అన్ని కార్మిక సంఘాల తరఫున మేము మాట్లాడుకొని ఈ రోజు వరకు జరిగినటువంటి సమ్మెను మరి విరమించుకుంటున్నాం. ఈ సమ్మె విరమించడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒక పక్క ఈ సంక్రాంతి పండుగ, అదే సందర్భంలో కొన్ని మండల పాయింట్లలో కొన్ని రేషన్ షాపులకు బియ్యం సరఫరా కాలేదనేటువంటి రెండోది. మూడో విషయం ఏంటంటే, మంత్రి గారు విజ్ఞప్తి చేసి మీరు ప్రజా పంపిణీ పథకాన్ని సమర్థవంతంగా నడపడం వల్ల హమాలీలు లేకుంటే మా పాత్ర ఏముండదు, మీరు పనిచేయడం వల్లనే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు సమ్మెను విరమించమంటే దానికి మేము అంగీకరించి ఈ రోజు నుంచి మరి సమ్మెను విరమిస్తామని చెప్పి ప్రకటిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కార్మిక సంఘాల నాయకులు.